కార్తీక్, నీ హెయిర్ స్టైల్ చాలా బాగుంటుంది.
నీరజ్ గారు, నాతో వర్క్ ఉంటేనే ఇక్కడ ఉండండి, లేదంటే.
హెయిర్ ఎక్కువ ఉంది కదా, నీ తల్లో పేర్లేవా?
ఏమండి, ఆఫీస్లో మాట్లాడే టాపిక్స్ అనేవి తల్లో పేలున్నాయా ఈలున్నాయా మీకెందుకండి?
సారీ కార్తీక్. కార్తీక్, నీ హెయిర్ స్టైల్ సిల్కీగా ఉంది. ఏ షాంపూ వాడతా?
యాసిడ్ వాడుతుంటానండి.
పేలు చచ్చిపోతాను కదా.
నీరజ్ గారు, నాకే ఎందుకండి ఈ టార్చరు?
అది ప్రేమ.
కార్తీక్, సారీ సారీ
ప్రసాద్, ఎందుకొచ్చా, ఎందుకు వెళ్తున్నావు?
అదే మీ ప్రైవసీని డిస్టర్బ్ చేసినట్టుంది. ఐఎమ్
ప్రసాద్, ఇది ఆఫీస్, ఏదో లాడ్జ్లో రూమ్ మెయింటెనెన్స్ వాడు సడన్గా వచ్చినట్టు బిహేవ్ చేయక ఏం కావాలో చెప్పి తగలడు.
నీరజ గారు, సారీ అండి, కార్తీక్తో మాట్లాడొచ్చా?
మాట్లాడు, కానీ ఈసారి వచ్చేటప్పుడు డోర్ నాక్ చేసుకుని రా, ఓకేనా?
ఓకే ఓకే. ఇంక్రిమెంట్ ఎప్పుడు ఇస్తావు కార్తీక్?
ఎన్నిసార్లు పెంచమంటావు?
ఎప్పుడు ఇచ్చావు?
మూడు నెలల క్రితమేగా పెరిగింది.
ఏడిదేడిదే బూతులు మాట్లాడ కార్తీక్. పాతిక వేలు ఉన్న శాలరీని ఇరవై ఆరు వేల ఐదు వందలు చేసావు. పదిహేను వందలు పెంచితే ఇంక్రిమెంట్ అనరు, దారి ఖర్చులు అంటారు తెలుసా?
రావు గారు కూడా నీలాగా పెంచమని కంప్లైంట్ చేస్తున్నారా?
రావు గారు హౌస్ ఓనర్ ఇంటి అద్దె పెంచారంట. ఇంక్రిమెంట్ పెరగలేదు కదా, కనీసం రెంట్ అయినా పెరిగిందని ఆయన సాటిస్ఫై అయిపోయాడు.
నీతో ఏదో తలనొప్పి అయిపోయింది ప్రసాద్. శాలరీ పడలేదు, ఇంక్రిమెంట్ కావాలి, ల్యాప్టాప్ కీబోర్డు ఊడిపోయింది. ఎప్పుడు ఇవేనా? ఏదైనా కొత్తగా చెప్పొచ్చుగా.
అన్నం తిన్నాక తేనుపులు వస్తున్నాయి కార్తీక్.
అది నాకెందుకు చెప్తున్నావు ప్రసాద్?
అంటే నువ్వే కదా ఏదో ఒకటి చెప్పమన్నావు.
కార్తీక్, ప్రసాద్, నీ మాట్లాడి సెట్ చేస్తా. నువ్వు పో.
Thank you Neeraja గారు, వెళ్ళొస్తాను. Sorry to disturb you. Jessie,
Jessie
sorry friend, ఎందుకో నిన్ను అలా పిలవాలనిపించింది.
జెస్సీ.
వస్తా కార్తీక్.
కార్తీక్, అమ్మాయిలో టూ టైప్స్ ఉంటారు తెలుసా?
తెలుసండి, ఒకటి మీరు, ఇంకోటి ప్రసాద్ గారు. వెళ్ళండి.
కార్తీక్, షాంపూకి బదులు యాసిడ్ ఎక్కువ వాడుతున్నావు, జుత్తంతా ఊడిపోద్ది, బోండెత్తైతే తెలుసా?
Yeah, I wanna take a ride in wheelbarrow in your mind.